ఓం నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. గురుపాద పద్మములకు నమస్కరిస్తూ ఆ యొక్క ప్రత్యంగిర మాత అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మనము మొండి సమస్యలు వేధిస్తున్నాయా మిమ్మల్ని? నాకు ఏమీ పాలుపోని పరిస్థితులలో ఉన్నామని అనుకుంటున్నారా? అప్పులు విపరీతంగా అయ్యాయా? మీకు అప్పులు ఇచ్చిన అప్పులు మీకు తిరిగి రావడం లేదా? ఇటువంటి సమస్యలతో ఎంతో భయంకరంగా మనం బాధపడుతూనే ఉంటాం. ఎన్ని సమస్యలు వస్తుంటాయంటే అసలు మనము రోజుకో విధంగా గడ్డుకాలం గడుపుతూ ఉంటాం. ఇన్ని పరిస్థితుల నుండి మనం ఏ విధంగా బయటపడాలనో అర్థం కాలేని పరిస్థితులలో మనం ఏం చేయలేని ఒక వింత ప్రవర్తనతో మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఎట్లా అంటే కనీసం మనము ఏం చేయాలి, అసలుకు మనం ముందుకు వెళ్ళడానికి ఏ పరిస్థితులలో మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి కూడా మనకు తెలియలేని ఒక వింత మనస్తత్వం ధోరణికి రావాల్సి వస్తుంది. ఒక్కోసారి చావే శరణ్యమా అనే మనస్తత్వం కూడా మనం దిగజారుతూ ఉంటాం. బయటికి వెళితే మన పరిస్థితిని చూసి కొంతమంది గుచ్చి గుచ్చి మాటలు మాట్లాడతారు. ఇంకా మనం సంపాదన లేదు, ఇంకా మనకు జాబులు లేవు, ఇంకా మనము ఎదుగుతలేమని చెప్పి మనం సూటిపోటి మాటలతో మాట్లాడేవారు కూడా చాలామంది ఉంటారు. ఇటువంటి వారిని అందరినీ మనం అధిగమించాలి. ఇటువంటి వారిని అందరికీ మనం సమాధానం చెప్పాలి. అది మనం దృఢంగా నిశ్చయించుకోవాలి. మొదట మనం మనస్సులో దృఢంగా నిశ్చయించుకోవాలి. మనం అన్నిటికీ ఎదుర్కొని నేను జీవితంలో పై స్థాయికి వెళతాను, నేను అన్నీ సాధించుతాను అని దృఢ సంకల్పంతో ఆ యొక్క ప్రత్యంగిరా మాతను శరణు వేడితే అమ్మ మనకు ఎటువంటి పనులకైనా అమ్మ మన ముందు ఉండి మనను చేయబట్టి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. అటువంటి ఆ యొక్క అమ్మవారు శీఘ్రమే, అంటే మనము అమ్మవారిని తలుచుకున్నదే తడువు అమ్మవారు మనము ఎంత భక్తి ప్రపత్తులతో అమ్మవారిని సేవిస్తే అమ్మవారు మన మీద అంత కరుణా కటాక్షాలతో అమ్మ మనను చూస్తుంది. కొన్ని వేల లక్షల తలలతో సింహముఖాలతో అమ్మవారు ఆవిర్భవించి ఎంతో ఆది పరాశక్తి అయిన అమ్మవారు మనకు ఒక కన్న తల్లి వలె, మనను ఒక కడుపులో పెట్టుకునే బిడ్డ వలె మనను సాదుకుంటూ ఉంటుంది. అటువంటి ప్రత్యంగిర అమ్మను మనకు జరిగిన సమస్యలన్నింటినీ మమ్మల్ని మొత్తం ఈ సమస్యలన్నింటి నుండి బయటపడేయమ్మా అని వేడుకుంటూ అమ్మను మనం ఎంతో దీనస్థితి అంతా అమ్మకు చెప్పుకోవాలి. అటువంటి పరిస్థితుల్లోనే రేపు మనకు పౌర్ణమి అది రేపు 5 గంటల 23 నిమిషాలకు మూలా నక్షత్రం ఉంది. సాయంత్రం 5 గంటల 23 నిమిషాల తర్వాత మనము అమ్మవారికి కొద్ద సూర్యాస్తమయం అయ్యే సమయంలో అమ్మవారిని మనం వేడుకోవాలి. అమ్మ, మా పరిస్థితి భయంకరంగా ఉంది, మమ్మల్ని ఈ కష్టాలన్నింటి నుండి బయటపడేయి తల్లి, నీవే నాకు శరణం, నీవే నాకు సమస్తం, నీవు లేని జీవితం వృధా అని అమ్మను వేడుకోండి. అమ్మ ఖచ్చితంగా మనకు అనుగ్రహం ఇస్తుంది. రేపు పౌర్ణమి ఒక మంచి పౌర్ణమి ఇది. రేపు మూలా నక్షత్రం, రేపు సాయంత్రం 5 గంటల 23 నిమిషాలకు మూలా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఆ మూలా నక్షత్ర సమయంలో అమ్మవారికి ఒక 108 సార్లు అమ్మవారి మంత్రం నేను ఇప్పుడు చెబుతాను. ఆ యొక్క మంత్రాన్ని మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లోనే శుద్ధిగా ఉంటే ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవచ్చు. మనకు దేవుని అర్ర అనేది వేరే ఉండేది ఉంటే అందులో మనము ఇంట్లో చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కాని వారు బయట ఎక్కడ ఉన్నా కానీ మంచి ప్రదేశంలో ఉంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. చాలా మంచి ఇది ప్రయోగము. అమ్మవారు ఈ యొక్క పౌర్ణమి వేళల్లో సాయంత్రం మూలా నక్షత్రము ఆది పరాశక్తి అయిన ప్రత్యంగిర అమ్మ కొన్ని లక్షల సింహముఖాలతో, కొన్ని కోట్ల చేతులతో అమ్మవారు మనందరినీ ఆశీర్వదిస్తుంది. అంతటి మహిమాన్వితురాలైన అమ్మవారిని మనము ఎంతో అదృష్టంగా మనకు ఈ యొక్క పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి రోజు మనకు సాయంత్రం మూలా నక్షత్రం 5 గంటల 23 నిమిషాలకు మనకు వస్తుంది. ఈ యొక్క 5 గంటల 23 నిమిషాలు దాటాక మనం శుద్ధిగా ఉన్నాము. మనము మన ఇంటికాడ ఎక్కడ ఉన్నా కానీ శుద్ధిగా ఉండాలి. మనం పొద్దుగాల నుండి సాయంత్రం వరకు ఎటువంటి బయటికి పోవడం కానీ అటువంటి చేయకుండా ఉంటే పర్వాలేదు. లేకపోతే సాయంత్రం మనం ఇంటికాడ ఉంటే తలార స్నానం చేసి మంచి పొడి బట్టలు కట్టుకొని ఒక శుద్ధి ప్రదేశంలో కూర్చొని మొదట ఆ యొక్క శివనామ స్మరణ చేసి, పంచాక్షరి స్మరణ చేసి, లేకపోతే ఓం భం భైరవాయ నమః ఆ భైరవుణ్ణి మనస్సులో ఒక 14 సార్లు కానీ ఆ భైరవునికి కనీసం ఒక 108 సార్లు కానీ భైరవుణ్ణి స్మరించుకొని అమ్మవారి మంత్రాన్ని మనము ఇప్పుడు ఇస్తున్నాము. ఆ యొక్క అమ్మవారి మంత్రాన్ని 108 సార్లు ఒక మాల కనీసం చేయండి. అంతకంటే ఎక్కువ చేస్తే ఇంకా మీకే మంచిది. అది ఆ మంత్రాన్ని ఇప్పుడు చెబుతున్నాను, ఒకసారి అందరూ నోట్ చేసుకోండి. స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. ఓం హ్రీం జ్వాలాజిహ్వాయై నమః.
ఓం హ్రీం జ్వాలా జిహ్వాయై నమః. నాతో పాటు మీరు కూడా చెప్పండి. ఓం హ్రీం జ్వాలా జిహ్వాయై నమః. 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 ఈ మంత్రాన్ని 108 సార్లు కనీసం, అంటే 108 సార్లు అంటే ఒక మాల, అంతకంటే ఎక్కువ కనీసం ఒక 5 సార్లు. మీరు ఎంత ఎక్కువ, ఎంత వీలు చేసుకొని ఎంత ఎక్కువ చేయండి. కనీసం మీరు రేపు 5:23 మూల నక్షత్రం స్టార్ట్ అవుతుంది, ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా అమ్మవారి మంత్రం జపించే ముందు మాత్రం ఆ యొక్క పరమేశ్వరుని ధ్యానించడం కానీ, అంటే ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం కానీ, భైరవుణ్ణి భం భైరవాయ నమః కనీసం 14 సార్లు ఒక మాల చేయండి, మంచిది మీకే. భైరవుణ్ణి తలుచుకుంటేనే ఆయన అన్నింటినీ తీసుకొచ్చి మన దగ్గర గుంజుకొని వచ్చి పెడతాడు. ఎటువంటి ఈ యొక్క మనం జపం చేసుకునే సమయంలో ఎటువంటి ఆపద రాకుండా భైరవుడే మనను కాపాడుతాడు. అమ్మవారిని ఖచ్చితంగా మీరు రేపు కనీసం ఒక మాల నుండి 5 మాలలు, అంటే ఒక మాల అంటే 108 సార్లు, 5 మాలలు, ఇంకెంత ఎక్కువ చేస్తే అంత మంచిది. ఒక గంట సేపు, ఒక గంటన్నర సేపు మీరు సమయం కేటాయించుకోండి. అమ్మ శీఘ్రంగా మీరు అనుకున్న పనులన్నీ నెరవేరేటట్టు చేస్తుంది. ఇది మీకు తథ్యం. ఇది మీరు ఎంత కఠినమైన పరిస్థితులలో ఉన్నారో మీ కఠినమైన పరిస్థితులన్నీ దూరం అయిపోయి మీరు ఎంత వృద్ధి చెందుతారో మీది మీకే తెలిసిపోతుంది. అమ్మవారు అంత అనుగ్రహిస్తారు. జై ప్రత్యంగిరామాత. ఒక్క నిమిషం, అందరూ ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా దయచేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇంకా 10 మందికి తెలుస్తుంది. మన యొక్క చెప్పే మంత్రాలన్నీ అందరికీ తెలుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వాట్సాప్ గ్రూపులలో ఎన్ని ఉంటే అన్నిట్లలో ఈ యొక్క అందరికీ తెలిసేటట్టు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ ముఖ్యం. జై pratyangira మాత.